శారీలో వచ్చిన బార్డర్ని వేస్ట్ చేయకుండా హ్యాండ్ పైన ఎలా అటాచ్ చేసుకోవాలనేది ఈరోజు వీడియో. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వర్క్ వచ్చేసరికి చాలా అంటే చాలా సింపుల్ వర్క్ అండి. ఓన్లీ మనకి బేసిక్స్ వస్తే సరిపోతుంది అనమాట. ఈ వర్క్ అయితే మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను మీకు పూర్తిగా అయితే వివరిస్తానండి. అలాగే హ్యాండ్స్కి కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను, అది కూడా చూపిస్తాను. ఇది కస్టమర్ రిఫరెన్స్ పిక్ అయితే మనకి ఇచ్చిన పిక్ అనమాట. దీన్ని ఆధారంగానే నేను నెక్ అంతా కూడా కంప్లీట్ చేసుకుని వచ్చానండి. అండ్ హ్యాండ్ ఇక్కడ బార్డర్ చూసారా, అది ఎట్లా యాడ్ చేశాను అనేది ఇప్పుడు వీడియో అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ అది కూడా ఎలా స్టిచ్ చేశాను ఏంటనేది చెప్తానండి. జస్ట్ ఇప్పుడు మాత్రం హ్యాండ్ని ఈ బ్లౌజ్కి ఎలా అటాచ్ చేశాను అనేది మాత్రమే వీడియో. యాక్చువల్గా కస్టమర్ వచ్చేసరికి శారీలో ఉన్న బార్డర్ని పోగొట్టుకోలేకపోతున్నామండి, బాగుంది కదా, అంచు చాలా నీట్గా ఉంది కదా అని అయితే అడిగారు అనమాట. బట్ కానీ బ్లౌజ్కి అయితే శారీ పైన వేసిన బ్లౌజ్కి అయితే వర్క్ సరిగా కనిపించదండి అని చెప్పేశాను నేను ముందుగానే కస్టమర్తోని. అయితే ఆవిడ ఏం చేస్తారంటే మీరు ఏదైనా ఐడియా ఇవ్వండి అని చెప్పారనమాట. ఫస్ట్ అయితే నేను నాకు ఒక ఐడియా ఉందన్నమాట. ఆ ఐడియా ఏంటంటే నేను ఇలా వేసేసి టైలర్కి చెప్పేసి పైన అటాచ్ చేయించాలనేది ఒక ఐడియా. అండ్ ఫస్ట్ నేను కస్టమర్తో కూడా అదే చెప్పేశాను. అండ్ నాకు తర్వాత వచ్చిన ఐడియా కూడా నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ని చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ నేను ఇప్పటి వరకు వీడియోస్ ఏం పెట్టట్లేదు కదా, కానీ నా వీడియో కోసం వెయిట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you అంటే thank you so much అండి. అసలు టోన్ అసలు రావట్లేదు అనమాట. ఈ 9 డేస్ ఫుల్ అరుపులు కేకలు చాలా ఎక్కువ హడావిడిగా ఉండడం వల్ల టోన్ కూడా అసలు రావట్లేదు. చాలా ఓపికగా తీస్తున్నాను టోన్ కూడా, ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఇది 10 డేస్ అయ్యిందండి వర్క్ కంప్లీట్ అయ్యి. బట్ నేనైతే మీకు ఈ వాయిస్ ఇవ్వడానికి లేకనే నేను వీడియో అనేది ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను అనమాట. అండ్ ఇదిగోండి నేను బార్డర్ చూసారు కదా, బార్డర్ వచ్చేసరికండి ఇక్కడ నేను ఒక లైన్ అంటే డిజైన్లో ఒక లైన్ ఉంటుంది కదా, అది నేను సెలెక్ట్ చేసుకుని దాని ఆధారంగా అయితే ఇప్పుడు కట్ చేసేసుకున్నాను అనమాట. కట్ చేసేసుకుని నాకు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కావాలి, నాకు ఎక్కడి నుంచి కటింగ్ I mean work అనేది కటింగ్ అనేది పోతుంది, అవన్నీ సెట్ చేసుకుంటున్నానండి. అలాగా అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ జాగ్రత్తగా సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా వస్తే బాగుంటుంది కదా, లేదంటే ఇలా పైకి పెడితే బాగుంటుందా, లేదా కిందకి పెట్టేసి మనం వర్క్ చేసేసాక ఎక్స్ట్రాస్ ఏమన్నా కట్ చేసుకుంటే బాగుంటుందా, అలా అన్నీ ఆలోచిస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను చెప్పాను కదా ఫస్ట్ వచ్చిన ఐడియా అయితే ఇదిగోండి ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా ఇచ్చేద్దామని అనమాట. అంటే వాళ్ళు స్టిచ్చింగ్ అయిపోయాక నేను వర్క్ చేసేసి టైలర్ ఇలా అటాచ్ చేసేస్తే ఇలా ఉంటుందన్నమాట బ్లౌజ్. అయితే ఇలా కన్నా ఇది పెద్ద అంత అట్రాక్టివ్గా లేదు కదా, లుక్ రావట్లేదు కదా అని చెప్పేసి నేను ఈ డిసిషన్ అనేది తీసుకున్నానండి. యాక్చువల్గా నేను ఈ బ్లౌజ్ 1600కి చేశాను కదా, అయితే ఈ బార్డర్ ఇలా అటాచ్ చేసి వర్క్ చేసినందుకు మళ్ళీ 2 హ్యాండ్స్కి కలిపి 100 చొప్పున నేను 200 అయితే ఛార్జ్ చేశాను అనమాట. ఎక్స్ట్రా అమౌంట్ ఛార్జ్ చేశాను. కస్టమర్ కూడా మీ ఇష్టం అండి, నేను మీరు వర్క్ చేసేది నాకు హైలైట్గా కనిపించాలని అయితే అన్నారు. ఆవిడ ఆల్రెడీ 2 పెళ్ళిళ్ళకి ఆల్రెడీ ఇదే బ్లౌజ్ని వేసేసుకుని వెళ్ళిపోయారంట. ఎందుకంటే ఆవిడ వేసుకున్నప్పుడు జస్ట్ హ్యాండ్ ఒకటి పెట్టమని అయితే నేను కాల్ చేశాను. అయితే ఇప్పుడు నేను అదే శారీలో ఉన్నానండి, అది తీసి పెడతానన్నారు కానీ ఇంకా పెట్టలేదన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ 10 అయిపోతుంది. ఇంక సరే వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెట్టేద్దామనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకున్నాను. చేసుకున్న దానిపైన పిన్స్ అనేవి పెట్టేశానండి. అదే చూడండి, మోతీ పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్ అనేవి మొత్తం అంతా బ్లౌజ్కి ఇగోండి మీకు కనిపిస్తున్నాయి కదా ఇక్కడ అక్కడ అంత టైట్గా పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకుని ఫస్ట్ అయితే గొలుసు కుట్టు అనేది వేసేసుకున్నాను. తర్వాత కట్ వర్క్, గొలుసు కుట్టు వేసాక మనం కట్ వర్క్ ఏదైతే వేస్తామో చూసారండి, ఇంటూ మార్క్లో ఎలా అయితే వేస్తున్నానో అలా వేసేసుకోవాలన్నమాట మొత్తం అంతా కూడా. ఇగో చూడండి, ఇంటూ మార్క్ కనిపిస్తుంది కదా, అలాగనమాట. ఇంటూ మార్క్ లాగా అయితే మొత్తం అంతా వేసేసుకోవాలి. ఈ లోపల ఉన్న ఎక్స్ట్రాస్ కూడా కట్ చేసేస్తానండి, అది కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు ఏంటంటే నేను ఎలా సెట్ చేసుకున్నానంటే ఈ ఫ్లవర్కి ఒక అంబ్రిల్లా లాగా అనమాట, అక్కడ ఒక కర్వ్ వచ్చేటట్టు అయితే వేసుకున్నాను అనమాట. లోపల కూడా కర్వ్ రావచ్చండి. నేను ఎన్నో బ్లౌజులు చేస్తూ ఉన్నాను కదా, దాని మీద ఒక ఐడియా అయితే వచ్చిందనమాట. ఆ ఐడియాతో నేను ఇంక ఈ బ్లౌజ్ అనేది క్రియేట్ చేశాను అనమాట. అలాగే కస్టమర్ కూడా చాలా అంటే చాలా బాగా చేశారండి. నాకు బార్డరు పోలేదు, అలాగని చెప్పేసి ఏదో అతికించినట్టు లేదంటే కావాలని కుట్టి వేయించుకున్నట్టు కాకుండా చాలా నీట్గా వచ్చిందని అయితే చెప్పారనమాట. ఆ మెయిన్ అండి కస్టమర్ సాటిస్ఫాక్షనే మన సాటిస్ఫాక్షన్. వాళ్ళు అమ్మయ్య అంటేనే మనకు కూడా కొంచెం సాటిస్ఫైగా ఉంటుంది కదండి. నాకైతే అదే అనిపిస్తుంది. ప్రతి బ్లౌజ్కి కూడా కస్టమర్ తీసుకున్నాక ఆవిడ చూసి బాగుందని చెప్తేనే నేను ఫుల్ సాటిస్ఫై అవుతాను. అప్పుడే నేను తీసుకున్న అమౌంట్కి న్యాయం జరుగుతుంది అని అయితే అనుకుంటూ ఉంటాను అనమాట. అంటే అది నా ఆలోచన. అండ్ ఇదిగోండి ఇప్పుడు కట్ వర్క్ అనేది చేసేస్తున్నాను అనమాట. 2 లైన్స్ వేసానండి. గోల్డ్ వచ్చేసరికి 2 లైన్స్ వేసేసి ఇప్పుడు కట్ వర్క్ అనేది చేసేస్తున్నాం అనమాట. అండ్ ఫ్రంట్ నెక్ కూడా అండి, నేను మీకు ఎలా కుట్టుకోవాలి, I mean back neck, front neck, hands మొత్తం అంతా ఒకలాగే కదా ఉంటుంది. అండ్ నేను ఫ్రంట్ నెక్ కూడా ఎలా కుట్టుకోవాలి ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. అది కూడా రికార్డ్ చేసి అయితే పెట్టాను కానీ అవ్వట్లేదు, I mean work చేయడం తీయలేదు. బట్ నేనైతే అది మీకు క్లియర్ అండ్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. జస్ట్ ఇప్పుడు మనమైతే హ్యాండ్ కోసం మాత్రమే వీడియో అనేది చేస్తున్నానండి. ఇగోండి ఇప్పుడు ఇలా కట్ వర్క్ అంతా చేసేసుకున్నాక ఇప్పుడు ఇది చూడండి, కింద కొంచెం ఎక్స్ట్రాస్ అనేవి వచ్చాయి. ఈ లోపల ఎక్స్ట్రాస్ అనేవి ఉన్నాయన్నమాట. ఆ లోపల ఎక్స్ట్రాస్ అన్నీ కూడా నేను కట్ చేసేసాను. మీరు ఫస్ట్ చూసే ఉంటారు కదా, ఫస్ట్ వేసినప్పుడు, ఫస్ట్ లైన్ వేసినప్పుడు ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదండి. ఆ ఎక్స్ట్రాస్ అన్నీ ఇదిగోండి ఈ చిన్న చిన్న పీసెస్ వచ్చాయన్నమాట. అలా ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసాను అనమాట. తర్వాత sugar line, sugar beads line, తర్వాత 3 mm beads line, sugar beads line వేసేసి మళ్ళీ జరీ థ్రెడ్ అనేది వేసేసానండి. ఇది అనమాట కంప్లీట్ అయ్యాక ఇలా ఉంది. అండ్ స్టిచ్చింగ్ అయ్యాక అయిన దాన్ని కూడా నేను మీకు నెక్స్ట్ అంటే అడిగానండి బ్లౌజ్, వాళ్ళు ఇస్తే కనుక నేను వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఎవరికైనా సరే శారీలో బ్లౌజ్ హ్యాండ్స్ యూజ్ చేసుకోవాలి, పోతున్నాయి వర్క్ లేకపోతే బాగోదు అని అనుకుంటే కనుక ఇలా ట్రై చేయండి. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంటే మనం చేసిన వర్క్ కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఓకేనా అండి? నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. ఆ కింద క్లాత్ అంతా కూడా కట్ చేసేస్తారనమాట. ఈ పైది ఒకటే హ్యాండ్కి అనేది యూజ్ చేస్తారండి. ఇదండి మన వీడియో. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. నేను ఇదే వర్క్ని ఎలా చేశాను, ఎలా కుట్టాను, ఏంటనేది కూడా నేను మీకు వివరంగా అయితే చూపిస్తానండి. అస్సలు మిస్ అవ్వద్దండి. టిల్ ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ చెప్తున్నానండి, thank you so much అండి. సూపర్ వచ్చిందండి వర్క్ అయితే మాత్రం.